సాయి సచ్చరిత్ర 5వ అధ్యాయంలో పెళ్లివారితో కలిసి బాబా తిరిగి షిరిడి వచ్చుట, ఫకీర్కు సాయి నామమెట్లు వచ్చెను, ఇతర యోగులతో సహవాసము, బాబా దుస్తులు, వారి నిత్యకృత్యములు, వేప చెట్టు కింద ఉన్న పాదుకల వృత్తాంతము, ఈ కథ యొక్క పూర్తి వివరములు, మొహియుద్దీన్ తంబోలితో కుస్తీ, జీవితంలో మార్పు, నీళ్లను నూనెగా మార్చుట, జౌహర్ అలీ అను ఒక కపట గురువు గురించి చెప్పబడి ఉంది. ఔరంగాబాద్ జిల్లాలో దూపన్ గ్రామంలో ధనికుడు ఒక మహమ్మదీయుడు ఉన్నాడు. అతని పేరు చాంద్ పాటిల్. అతని గుర్రం తప్పిపోగా బాబా దాన్ని దొరికేటట్లు చేశాను. అప్పుడు పెండ్లివారి బృందంతో మరలా సాయి షిరిడీకి వెళ్ళాను. అలాగే దేవిదాసు అను ఒక యోగితో కూడా సాయి సహవాసం ఎక్కువగా చేసేవారు. అయితే ఫకీర్కి సాయినామం ఎలా వచ్చిందంటే మహల్సాపతి గారు సాయి అని పిలిచారు. సాయి అంటే స్వామి అని అర్థం. అలాగే బాబా ఎప్పుడు కూడా జుట్టు ఎక్కువగా పెంచుకుండేవాళ్ళు, కత్తిరించకుండా అలా ఉంచుకుండేవాళ్ళు. అలాగా కొన్నాళ్ళు ఉండి తర్వాత మొహియుద్దీన్ తంబోలి అనే అతనితో కుస్తీ పట్టి ఒకసారి ఓడిపోయారు. తర్వాత సాయి ఆ జుట్టు కట్ చేసుకొని పూర్తిగా సన్యాసిగా మారిపోయారు. మరి ఐహిక కృత్యములు ఎంతో ఆసక్తి తగ్గి ఎల్లప్పుడూ ధ్యానములో ఉండేవాళ్ళు. అలాగే దీపములంటే చాలా ఇష్టం. ఆ ఊర్లో ఉండే షావుకారులు దీపాలు వెలిగించడానికి నూనె ఇవ్వకపోతే నీళ్ళలో ఒత్తులు వేసి దీపాలు వెలిగించారు.